జై Vaarahi Mata. Welcome to my channel. ఈరోజు మన వీడియోలో తమలపాకుతో ఇలా చేస్తే కోరిన కోరిక ఏదైనా నెరవేరుతుంది. సనాతన ధర్మంలో పూజకు అనేక రకాల పదార్థాలను ఉపయోగిస్తారని మనందరికీ తెలుసు. ఈ పదార్థాల్లో ప్రతిదాని స్వంత ప్రాముఖ్యతను కలిగి ఉంటుంది. ఇలా ఉపయోగించే వాటిల్లో తమలపాకు ఒకటి. తమలపాకులు ధనలక్ష్మికి ఎంతో ఇష్టమైనటువంటి ఆకులు. తమలపాకులకు పూజల్లో ప్రముఖమైన స్థానం ఉంటుంది. అటువంటి తమలపాకులను భగవంతునికి నివేదిస్తే మంచి ఫలితాలు కలుగుతాయని పండితులు చెబుతున్నారు. నా వీడియోస్ కనుక మీ అందరికీ నచ్చినట్లయితే please like, share and subscribe and support my channel. మంగళ శనివారాల్లో తమలపాకులను హనుమంతునికి సమర్పిస్తే ఆగిపోయిన పనులన్నీ పూర్తవుతాయని మత గ్రంథాలలో చెప్పబడింది. దీంతోపాటు ఇంట్లో ఇబ్బందులు దూరం అవుతాయి. హనుమంతునికి లేత తమలపాకుల మాలను వేస్తే అనారోగ్య సమస్యలు తీరిపోతాయి. మీరు ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించాలనుకుంటే తమలపాకులపై కుంకుమ ఉంచి గణేశుడికి సమర్పించండి. ఇలా చేయడం వల్ల గణేశుడు సంతోషిస్తాడు. తద్వారా జీవితంలోని అన్ని కష్టాలు కూడా తొలగిపోతాయి. వ్యాపారంలో చాలా నష్టాలు వస్తూ ఉంటే తమలపాకుల మాల, పండ్లు దక్షిణ సమేతంగా దానం చేస్తే మీ వ్యాపారం వృద్ధిలోకి వస్తుంది. తరచూ ఇంట్లో సమస్యలు ఎక్కువగా ఉంటే తమలపాకును ఇంటి ప్రధాన ద్వారంపై ప్రతిరోజు వేలాడదీయడం అనేది ప్రారంభించండి. ఇలా చేయడం వల్ల ఇంటిలోని ప్రతికూలత శక్తులు తొలగిపోయి సానుకూల శక్తి కుటుంబంలోకి నివసిస్తుందని పండితులు చెబుతున్నారు. ఎవరైనా తమపై చెడు దృష్టి ఉందని భావిస్తే వారు 6 గులాబీ రేకులను తమలపాకులతో కలిపి తింటే చెడు దృష్టి పోతుందని జ్యోతిష్య పండితులు చెబుతున్నారు. ఇంట్లో పూజ చేసేటప్పుడు తాజా తమలపాకులనే ఉపయోగించండి. తమలపాకును ఎప్పుడూ చీల్చకండి. ఇలా చేయడం వల్ల పూజ చేసిన ఫలితం మాత్రము దక్కదు. శివునికి తమలపాకులు సమర్పించడం మంచిది. ఎందుకంటే శివుడికి తమలపాకులు నైవేద్యంగా పెట్టడం వల్ల శివుడు ప్రసన్నుడై తన భక్తుల కోరికలన్నీ తీరుస్తాడని పురాణాల యొక్క నమ్మకం. మీరు మీ వ్యాపారాన్ని విస్తరించాలనుకుంటే శనివారం నాడు 8 తమలపాకులను ఒక దారంపై కట్టి మీ దుకాణముకు తూర్పు వైపున కట్టండి. ఇలా వరుసగా 5 శనివారాలు చేయాలి. ఆ తరువాత పాత ఆకులను నది లేదా నీటిలో వేయండి. ఈ పరిహారం చేయడం వల్ల మీ వ్యాపారం అభివృద్ధి చెందుతుంది. తమలపాకుల ద్వారా హనుమంతుని అనుగ్రహం పొందవచ్చని జ్యోతిష్య నిపుణులు సూచిస్తున్నారు. హనుమంతుడికి తమలపాకులు సమర్పిస్తే అతను తన భక్తుల కోరికలను తీరుస్తాడు. తమలపాకుతో లక్ష్మీదేవిని ఆరాధిస్తే జీవితంలో డబ్బుకు కొరవుందని పండితులు చెబుతారు. లక్ష్మీదేవికి తమలపాకుతో పూజ చేసి దానిని ధనం దాచే స్థలంలో ఉంచితే లక్ష్మీదేవి ఇంట్లో శాశ్వతంగా ఉంటుందని నమ్మకం. ఇలా చేయడం వల్ల ఏడాది పొడవునా డబ్బు వస్తుందని, నగదు పెట్టే ఎప్పుడూ ఖాళీగా ఉండదని విశ్వసిస్తారు. సుందరాకాండ పారాయణం చేసి ఆంజనేయ స్వామికి తమలపాకుల మాల వేస్తే అన్ని కార్యాలలో కూడా విజయము అనేది సాధిస్తారు. మంగళవారం నాడు ఆంజనేయ స్వామిని పూజించి 5 తమలపాకులు కుంకుమ బొట్టు పెట్టి హనుమంతుని విగ్రహానికి మాల వేయాలి.
మీరు ఇలా చేస్తే హనుమంతుడు త్వరగా సంతోషించి వ్యాపారంలో అన్ని అడ్డంకులను తొలగిస్తాడు. కుటుంబంలో విభేదాలు తొలగిపోవాలి అంటే ఇంట్లో కుటుంబ సభ్యుల మధ్య ఎప్పుడూ కూడా విభేదాలు కొనసాగుతూ ఒకరిపై ఒకరికి ప్రేమ తగ్గుతుంటే తమలపాకు మీద కర్పూరాన్ని పెట్టి కాలిస్తే మంచి ఫలితం ఉంటుందని, కుటుంబ సభ్యుల మధ్య సఖ్యత అనేది పెరుగుతుంది. ఆర్థిక సమస్యలు, భూత పిశాచ సమస్యలు పోవాలి అంటే రోజు ఒక తమలపాకు తీసుకొని శ్రీరామ అని సింధూరంతో రాసి హనుమంతుని దగ్గర పెట్టి పూజ చేసుకోవాలి. ఆ తర్వాత ఆకుని పారే నీటిలో వేయాలి. చాలా కాలంగా డబ్బు సమస్యలు ఉంటే ఒక తమలపాకును 2 లవంగాలను నేతిలో ముంచి తర్వాత దాన్ని అగ్నితో కాల్చాలి. ఈ పని చేస్తే దోషాలన్నీ పోయి ఆర్థిక ఇబ్బందులు తొలగిపోతాయి. చాలా కాలంగా ఉద్యోగం కోసం ప్రయత్నిస్తున్నప్పటికీ విఫలమవుతూ ఉంటే అలాంటి వారు ఆదివారం బయటికి వెళ్ళే సమయంలో మీ జేబులో లేదా పర్సులో తమలపాకులు పెట్టుకోవాలని, అప్పుడు మంచి సానుకూల ఫలితాలు వస్తాయి. మంగళ శనివారాల్లో సూర్యోదయానికి ముందే నిద్రలేచి స్నానమాచరించిన తర్వాత శుభ్రమైన దుస్తులు ధరించి తర్వాత మీ దగ్గరలో ఉన్న ఆంజనేయ స్వామి ఆలయానికి వెళ్ళి హనుమంతుని పాదాల వద్ద తమలపాకులు సమర్పించి హనుమాన్ చాలీసా పఠించండి. ఇలా చేయడం వల్ల కూడా మీ జీవితంలోని సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. ఇప్పుడు మనం తమలపాకు తినడం వల్ల కలిగే ఆరోగ్య ప్రయోజనాల గురించి కూడా చెప్పుకుందాము. తమలపాకు తినడం వల్ల ఎన్నో అనారోగ్య సమస్యలు కూడా రాకుండా ఉంటాయి. రోజు తమలపాకు తింటే క్యాన్సర్ అనేది రాకుండా ఉంటుంది. తమలపాకు తింటే నోట్లో ఇన్ఫెక్షన్లు, అల్సర్లు కూడా తగ్గుతాయి. తమలపాకును తినడం వల్ల కిడ్నీలో రాళ్ళు ఏర్పడవు. మీరు గ్యాస్ సమస్యతో బాధపడుతున్నట్లయితే తమలపాకులు గొప్ప ఔషధంగా పనిచేస్తాయి. గొంతు నొప్పిని తగ్గించడంలో తమలపాకు కూడా ఎంతో ఉపయోగపడుతుంది. తమలపాకును తరచూ తింటూ ఉండడం వల్ల రోగ నిరోధక శక్తి అనేది కూడా పెరుగుతుంది. తమలపాకు చిగుళ్ళని బలోపేతం చేసి దంతక్షయాన్ని కూడా నివారిస్తుంది. తమలపాకులు తలనొప్పికి హోమ్ రెమెడీలా కూడా పనిచేస్తుంది. చిన్న గాయాలు, వాపు, నొప్పి ఉన్న చోట తమలపాకును ఉంచితే సమస్య అనేది తగ్గుతుంది. శరీరంలో కఫం ఏర్పడకుండా చేసి తద్వారా దగ్గు రాకుండా చేస్తుంది తమలపాకు. బ్లాక్ హెడ్స్, పింపుల్స్ లాంటి వాటికి తమలపాకుల రసాన్ని క్రమం తప్పకుండా రాస్తూ ఉంటే అవి తగ్గిపోతాయి. తమలపాకు న్యాచురల్ మౌత్ ఫ్రెషనర్గా పనిచేస్తుంది. రోజు తమలపాకులను తీసుకుంటూ ఉంటే మెంటల్ హెల్త్ బాగుండటమే కాకుండా డిప్రెషన్ని కూడా మనకి తగ్గిస్తుంది.
అరుగుదలకు తమలపాకు బాగా సహకరిస్తుంది. తమలపాకుల్లో ఉండే యాంటీ ఫంగల్, యాంటీసెప్టిక్ గుణాల వల్ల మలేరియా లాంటి వ్యాధులు రాకుండా చేసే అవకాశము అనేది ఉంది. రోజు 2 తమలపాకులు తింటే ఫంగల్ ఇన్ఫెక్షన్స్ కూడా దరిచేరకుండా ఉంటాయి. కీళ్ళ వాపులతో పాటు శరీరంలో వాపులు ఉన్న చోట తమలపాకును వేడి చేసి కట్టుగా కట్టడం వల్ల కూడా వాపు అనేది తగ్గుతాయి. తమలపాకులను మెత్తగా నూరి తలకు పట్టించి గంట సేపు ఉంచి తలస్నానం చేయడం వల్ల చుండ్రు సమస్య అనేది కూడా తగ్గుతుంది. తమలపాకు పొడి రక్తంలో చక్కెర స్థాయిలను తగ్గించే సామర్థ్యాన్ని కలిగి ఉందని కొన్ని అధ్యయనాలు కూడా వెల్లడించాయి. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe and support my channel. జై వారాహి మాతా, జై జై వారాహి మాతా.